పూర్తి స్థాయిలో ఏకకాలంలో రైతుల రుణమాఫీ, రైతుబంధు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ చేసింది. వేలాది మంది రైతులు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆయా రాజకీయ పార్టీల రైతు సంఘాల ప్రజాసంఘాల నాయకులు సంఘీభావం ప్రకటించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ శివారులో బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందిన రైతులు ఆర్మూర్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపుమేరకు రైతులకు పూర్తి స్థాయిలో ఏకకాలంలో రైతుల రుణమాఫీ, రైతుబంధు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్మూరు పట్టణంలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతు మహా ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందిన వేలాది రైతులు తరలివచ్చారు. రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందని, ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు వెనక్కి తగ్గేది లేదని వివరించారు. ఆర్మూర్ పట్టణంలో సెయింట్ పాల్ హైస్కూల్ ఎదుటి నుండి జాతీయ రహదారి వరకు రైతులతో కిక్కిరిసిపోయింది. నిరసన వ్యక్తం చేయడానికి తరలివచ్చిన రైతులను ఉద్దేశించి రైతు నాయకులు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా రైతులు చేపట్టిన మహా ధర్నా శిబిరానికి ఆర్మూర్ ఆర్డీఓ రాజుగౌడ్ విచ్చేసి రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు ఇచ్చిన వినతి పత్రాన్ని స్వీకరించారు. నిరసన దీక్ష స్థలానికి B R S party Balkonda M L A Vemula Prashanth Reddy, Armoor మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ లతోపాటు భారతీయ జనతా పార్టీ నాయకులు రైతు మహా ధర్నాకు వచ్చి సంఘీభావం తెలిపారు.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన మూడు నియోజకవర్గాల రైతు సోదరులందరూ కూడా ఈ రైతు నిరసన కార్యక్రమానికి రుణమాఫీని వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగాన్ని నిండా ముంచినందుకు నిరసనగా ఇవాళ ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందినటువంటి రైతన్నలందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతన్నకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా విప్లవే ఆర్మూర్ తాలూకా రైతాంగం అంటే పోరాటానికి పెట్టింది పేరు. రాజకీయాలకు అతీతంగా రైతాంగం యొక్క తమ సమస్యల్ని నెరవేర్చుకోవటానికి పోరాటం ఎట్లా చేయాలో మన రైతాంగానికి మనందరికీ తెలుసు అని చెప్పి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాలు రైతుల్ని బాధ పెట్టినప్పుడు కావచ్చు, మోసం చేస్తున్నప్పుడు కావచ్చు, పట్టు వదలకుండా ఆర్మూర్ తాలూకా రైతాంగం యొక్క బలాన్ని, దెబ్బని ఈ ప్రభుత్వాలకు చూపించిందని చెప్పి ఒకసారి ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తా ఉన్నా.
మీ అందరికీ అన్న మాట మాట్లాడినాడు. డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు. డిసెంబర్ తొమ్మిది నాడు చేయవలసినటువంటి రుణమాఫీ చేయలేదు. రైతులు నమ్మినారు ఆయనని, ఆ పార్టీకి ఓట్లేసినారు.
చెప్పే
మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది కదా అన్న ఆశతోటి, మాకు పదిహేను వేలు రైతు భరోసా వస్తుందన్న ఆశతోటి
ఎప్పుడు ఇప్పుడా?
మా వడ్లకు, మా మక్కలకు, మా జొన్నలకు, మా పసుపుకు మద్దతు ధర ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ వస్తుంది కదా అన్న ఆశతోటి
సరే మాట్లాడుకుని ఏదైనా ఒకటి మాట్లాడుకొని నేను పైసలు కొడతా.
నమ్మినారు. ఓట్లేస్తే డిసెంబర్ తొమ్మిది నాడు నువ్వు చేస్తా అన్న రుణమాఫీ చేయలేదు.
ఈ రంగంలో బయటికి వెళ్ళొద్దు. సరే.
మొదటిసారి మోసం చేసినారు రైతుల్ని. తర్వాత మేము అసెంబ్లీలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, నేను అడిగినాం, తొలి అసెంబ్లీలోనే అడిగినాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు కదా, మరి ఇప్పటికి నెల రోజులు అయిపోయింది, చేయలేదు ఎందుకు, ఎప్పుడు చేస్తారు అన్న విషయం అడిగినాం. నేను నెల రోజులైంది వచ్చి ఇంకా కుర్చీ అటు ఇటు ఎట్లా ఉన్నదో లేదో చక్కగా చూసుకుంటున్నా, అప్పుడే మీరు మా మీద పడుతున్నారు, వంద రోజుల లోపల చేస్తా అన్న మాట మాట్లాడినాడు.